హలో అందరికీ, welcome back to Uma Vantillu. ఈరోజు మా వంటింట్లో వంటలు కాకుండా పెంటలు చేస్తున్నాను. పెంటలు అంటే పెంటలు అనుకునే ఇల్లు పీకి పందిరేసా అనమాట. ఒక విధంగా అదే అనుకోవచ్చు. ఇంట్లో పనులు చేసుకోవాలి కదా, ఇలా ఉంటే కుదరదు కదా, ఎలా పడితే అలాగా. సో అందుకోసం అని ఇల్లు అంతా డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. నేను, మా ఆయన, మా చెల్లి, అలా మా అన్నయ్య వాళ్ళ కొడుకు అలా కొంచెం హెల్ప్ చేస్తున్నారు నాకు అందరూ. ఇక్కడ చూడండి, ఇక్కడ మా చెల్లి వచ్చింది ఈరోజు. అదే తనే మా చెల్లి. మేమేమో గోడలో తెగ పాముతున్నాము, పెయింటింగ్ ఏం ఓడగొడుతున్నారా అని అనుకోవద్దు. ఏం చేశారంటే మా పిల్లలు బ్లాక్ బోర్డ్ అనమాట. ప్రతి ఇంట్లోని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి గోడలే బ్లాక్ బోర్డ్స్ కదా, ప్రతి మదర్ టీచరే కదా. సో అందుకోసమని పెయింటింగ్లు వేస్తే మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ గీతలు పెడతారని చెప్పి పెయింటింగ్ వేయించకుండా ఇలా మేము సర్ఫ్ పట్టుకొని, అదే సబ్బు సర్ఫ్ పీసులు పట్టుకొని ఇలా గోడల మీద యుద్ధం చేసామన్నమాట. ఎలాగోలా కొంచెం వదలగొట్టాము. అది కొంచెం అయిన తర్వాత ఇల్లంతా డీప్గా కడిగేసాను. తర్వాత ఇత్తడి సామాన్లు అయితే తీసాను పైనుంచి. పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్కరు అడుగుతారనమాట, సార్ ఎంత తీసుకొచ్చావు, కట్నం ఎంత తీసుకొచ్చావు అని. కానీ తీరా ఈ సామాన్లు తోమేటప్పుడు అయితే వాళ్ళు ఎవరూ కనిపించరు. ఎవరు ఎక్కడా ఉన్నదిలేండి, కాదని చెప్పను. ఇత్తడి సామాన్లు చూసి అప్పట్లో నాకు మాట తెలుసు అనమాట, ఏంటంటే రాను రాను బంగారం కంటే ఇత్తడికే ఎక్కువ వాల్యూ వస్తుందని చెప్పి. నేను అప్పుడు అనుకునేదాన్ని, అమ్మో మా అమ్మ అయితే బోల్డ్ ఇత్తడి సామాన్లు ఇడేసింది అంటే నేను చాలా ఆస్తిపరురాలని, ఫ్యూచర్లో నేను కోటీశ్వరురాలని అని అనిపించేది అనమాట. తీరా చూస్తే బంగారం కంటే ఇత్తడికి విలువ వచ్చేదంటే ఏంటనుకున్నారు, అదే గిల్ట్ సామాన్లు ఉన్నాయి కదా మెల్లో వేసుకున్నవి, వాటికి విలువ అనమాట. ఈ ఇత్తడి సామాన్లకి కాదు. వీటికి కూడా వెయిట్ రేటు ఉండొచ్చేమో లేండి, కానీ తోముకోవడం, సర్దుకోవడం, మళ్ళీ తీసుకోవడం, తోముకోవడం, సర్దుకోవడం తప్ప ఇవి ఎందుకు పనికిరావట్లేదు. అలా అని ఎవరికైనా ఇచ్చేద్దామా అమ్మేద్దామంటే మనసు ఒప్పదు. మా అమ్మ నాకు కట్నంగా పెట్టింది అని చెప్పి ఒక ఎమోషను, ఒక బాండింగు, అది ఇది ఆ కలబోసుకుని ఉంటాయిలేండి ఆడవాళ్ళకి ఇప్పుడు ఎవరికి ఉన్నదే. ఇవేం స్టీల్ సామాన్లు నిన్న అంతా తోముకొని పైన ఆరబెట్టుకున్నాను, ఇంకా తీయలేదు, సర్దుకోవాలి ఇవాళ అయితే. సామాన్లన్నీ తోమేసుకున్నాము, అవన్నీ నీట్గా తుడుచుకొని పైన అయితే సర్దుకోవాలి. మీరైతే తెలిసి తెలిసి తప్పు చేయొద్దు, ఎందుకంటే సామాన్లు పెట్టినప్పుడు మాత్రం డబ్బులు తీసేసుకొని ఆ డబ్బులు బ్యాంకులో వేసుకోండి, లేదంటే ఏ గోల్డ్ తీసుకు డబ్బులు తీసుకున్నా గోల్డ్ తీసుకున్నా పిల్లలకి పనికొస్తుంది, లేదంటే మనకైనా పనికొస్తుంది. అంతేగాని సామాన్లు దేనికి పనికిరావు. అలా ఇంట్లో పెట్టుకోవడం, తోముకోవడం, వెళ్ళి పెట్టుకోవడం తప్ప ఇంకెందుకు పనికిరావు అనమాట. ఇక్కడైతే నెక్స్ట్ మేము రెడీ అయిపోయి ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అది బర్త్డే పార్టీ అనమాట. మధ్యాహ్నం టైంలో భోజనాలు కాబట్టి మధ్యాహ్నం టైంలో జరుగుతుంది పార్టీ అనేది. మేమైతే ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ మా పిల్లలు చూడండి బెలూన్స్ కోసమని ఎలా పరిగెడుతున్నారో. ఇక్కడ వెళ్ళి వెళ్ళంగానే ఫోటో అయితే తీసుకున్నాము. ఇది ఫంక్షన్ హాల్. ఫొటోస్ తీసుకొని టెడ్డీ బేర్ అయితే గిఫ్ట్ తీసుకెళ్ళాం బాబుకని. బాబు బర్త్డే. బాబు నేమ్ వచ్చేసి శ్రీయాంష్ అంట, బాగుంది నేము. ఇక్కడైతే గిఫ్ట్ ఇచ్చాము టెడ్డీ బేర్.
గిఫ్ట్ ఇచ్చేసి ఫోటో అయితే తీసుకున్నాము. పాప ఏమో నేను హ్యాపీ బర్త్డే అని చెప్తుంటే మా చిన్న పాప కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పి అరుస్తుంది. అక్కడ వీడియో పెడదాం అనుకున్నాను, అక్కడ సాంగ్స్ వెనకాల బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ వస్తున్నాయి, అందుకు ఒరిజినల్ వీడియో పెట్టలేదు. అది కట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఫుడ్కి అయితే వెళ్ళిపోయాము. ఫుడ్ ఒక మూడు రకాల వెజ్ అంటే నాన్ వెజ్ పెట్టారు, వెజిటేరియన్ వాళ్ళకి వెజ్ ఫుడ్ కూడా పెట్టారు. అలాగే చికెన్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. లాస్ట్లో ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇంటికైతే వచ్చేసాము. అక్కడ రిటర్న్ గిఫ్ట్లు కూడా ఇచ్చారు ఇంకొకటి.
కిల్లి తెచ్చుకున్నాం, కిల్లి కిల్లి ఇచ్చారు అక్కడ.
<chuckles> ఇది కూడా.
కిల్లి కూడా చూపించాలి. కిల్లి ఎప్పుడు తినలేదు నేను ఫ్రెండ్స్, తిని చూస్తాను టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఫస్ట్ టైము తింటున్నాను, అంటే ఒకసారి తిన్నాను అదే స్వీట్ కిల్లి ఏదో ఏదో పిచ్చి కిల్లి, ఇదేం కిల్లి చూద్దామని. స్వీట్ మన కిల్లీలు పానపరాలు మన వల్ల కాదు చాలు. ఏం ఫుడ్ జరగడమో ఏంటో. అన్బాక్సింగ్ వీడియో ఓపెన్ చేస్తాం కదా, నేను ఉంది అందుకే కదా.
బాక్స్ కనిపించట్లేదు. అబ్బా! కొంచెం పైకెట్టక్క.
ఫ్రేమ్ పైకి నీకు కనిపించట్లేదా? మన రిటర్న్ గిఫ్ట్లు అంటే ఎంత ఇష్టమో. లోపల పెట్టేశారు. బాగుందా?
హ్మ్.
ఫ్రీగా వస్తే ఆనందమే వేరు కదా.
మీరు డబ్బులిచ్చారు కదా! కొన్నారు కదా!
ఎక్కడ ఇచ్చా? ఆ గిఫ్ట్ ఇచ్చా, గిఫ్ట్ ఇచ్చావనా?
హ్మ్.
ఏ ఇచ్చాలే మూడు వందల. అది వీడికి రాయలేదు కదా.
మూడొందలా?
ఇంకో గిఫ్ట్ అమ్మాయి మాదనుకునే, ఇంకా ఇది మా అల్లుడిది. ఇది భోజనంకి వెళ్ళి రెండు వచ్చింది అనుకుంటాను అనుకోండి.
<chuckles> మరి నువ్వెందుకు?
ఏం కాదు, దొబ్బేస్తున్నా. ఏ కలర్ బాగుంటే ఆ కలర్ నేను తీసేసుకుందామని. ఎరికేనా? ఇక్కడ కూడా పులి బుద్ధిరా అని మీరు అనుకోవద్దు. నా టేబుల్ మీదకి ఏదన్నా ఉంటే నేను తీసుకుంటా.
రెండు ఒకటే.
లే లే లే
ఓహో! ఇది వైట్. అదే నీవు తెచ్చిందే బావుంది. దీనికంటే. ఇది తొందరగా మాసిపోద్ది అయినానే. గోల్డే బావుంది.
ఇది పింక్ షేడ్లా కనబడుతుందా?
ఇంకా ఇందుట్లో అయితే వైట్ లాగా అనిపిస్తుంది. బయట నుంచి చూడాలి. ఆ! బయటన పింక్ కింద కనిపిస్తుంది.